హాయ్ అండి, ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్ ఏంటంటే అది మనం ఎక్కువగా ఆడవాళ్ళం పువ్వులు అయితే ఇష్టపడుతూ ఉంటాం కదండి. పువ్వులు పెట్టుకునేటప్పుడు ఏమవుతుందంటే ఇలాగా గులాబీ ఫ్లవర్స్ కానీ లేదంటే చామంతులు కానీ పెట్టుకునేటప్పుడు క్లిప్పుకి పెట్టినా కూడా అది ఆగకుండా కింద పడిపోతూ ఉంటాయి. పువ్వులు అస్తమానం కింద పడుతుంటే మనకి చిరాకు వచ్చేస్తూ ఉంటుంది కదా. ఇలాంటి క్లిప్ ఒకటి తీసుకొని ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసుకుని ఇలాంటి క్లిప్ పైన ఈ విధంగా పువ్వులు పెట్టేసుకొని చక్కగా మనం ఈ విధంగా మన తలకి ఈ విధంగా చక్కగా క్లిప్ పెట్టేసుకున్నాం అనుకోండి, పువ్వులు కదలకుండా ఉంటాయి, చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ట్రై చేయండి. ఈ విధంగా చక్కగా మనం క్లిప్ పెట్టుకోవటానికి యూజ్ అవుతుంది. అలానే మనకి పువ్వులు కూడా అస్తమానం పడిపోకుండా ఉంటాయండి. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.